Welcome to V1 news. సాలూరాలో అధికారుల దుర్వినియోగం, కబ్జాలపై కక్కుర్తి. పలు కాలువలపై కబ్జాలు, అధికారులు చేతులు దులుపుకున్నారా? నోటీసుల పేరిట నాటకం. సర్వేలు ఎప్పుడు, చర్యలు ఎక్కడ? ఊరిని కాపాడవలసిన వారే భూ కబ్జాదారుల తోకలవుతున్నారా? సాలూరా కబ్జాలపై అధికారుల స్పందన కోసం ఎదురు చూస్తున్న ప్రజలు.
సాలూర మండలంలో భూ కబ్జాదారులు రోజు రోజుకు రెచ్చిపోతున్నారు. పంట కాలువలు, పానాదులు ఇలా ప్రజలకు అవసరమైన ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురవుతుండగా దీనిపై స్థానిక అధికారులు మాత్రం నోటీసులు జారీ చేశాం అనే పేరుతో చేతులు దులుపుకుంటున్నారు. కక్షిదారుల చెంతకు వెళ్లే ప్రయత్నమే చేయని తీరుతో గ్రామస్తులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఎంక్వైరీకి వచ్చిన పై అధికారుల ముందు కబ్జాదారులపై చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పి నాటకమాడుతున్న అధికారులు నిజంగా కబ్జా మాఫియాకు తోకలు పట్టినట్టే కనిపిస్తోంది. ఊరిని కాపాడవలసిన వారు కబ్జాదారుల బాటలోకి వెళ్తే ప్రజలకు న్యాయం దక్కేదెక్కడి నుంచి అని ఆగ్రహంగా ప్రశ్నిస్తున్నారు గ్రామస్తులు. నోటీసులు ఇచ్చినంత మాత్రానే బాధ్యతలు ముగుస్తుందా? సర్వే ఎందుకు చేయట్లేదు? కబ్జాలు చేసిన వారిపై ఎలాంటి శిక్షా చర్యలు తీసుకోవట్లేదంటే దీనిపై పై అధికారులు ఎందుకు మౌనం పాటిస్తున్నారు? ఇక అక్కడితో స్టోరీ ఆగడం లేదు. కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఈ భూ కబ్జా వ్యవహారంలో ముళ్లుగా మారినట్లుగా సమాచారం. కబ్జాదారుల వెనుక మేమున్నామంటూ కొందరు నేతలు బలవంతపు సెటిల్మెంట్లకు మద్దతు ఇచ్చే ప్రయత్నం చేస్తుండడమే కాదు, అధికారులను ఒత్తిడికి లోను చేస్తున్నట్లు గ్రామస్తుల వాదన. ఈ పరిణామాల నేపథ్యంలో సాలూరా పంట కాలువలు, పానాదులు, భూములు కబ్జా మాఫియాల నుండి కాపాడాలంటే తక్షణమే స్పష్టమైన చర్యలు, కఠిన చర్యలు, రాజకీయ ఒత్తిడులపై నియంత్రణ తీసుకురావాల్సిన అవసరం ఉందని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్, రెవెన్యూ ఉన్నతాధికారులు స్పందించకపోతే ప్రజల ఆత్మవిశ్వాసం, అధికారులు పాలనపై పూర్తిగా కోల్పోయే ప్రమాదం ఉందని మండల వ్యాప్తంగా ఆందోళన వ్యక్తమవుతోంది.
ఏదైతే సాలూరాలో మరి గవర్నమెంట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మరి ప్రజాప్రతినిధులు కూడా గ్రామ పంచాయతీ నుంచి అయితే ఎంపీటీసీ, జడ్పీటీసీలు లేకపోవడం వల్ల అధికారులు దీని మీద దృష్టి పెట్టేసి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూసుకుంటే అందరు కబ్జాకోరులు ఈరోజు గవర్నమెంట్ స్థలాన్ని కబ్జా చేసుకుంటున్నారు. కాబట్టి ఈ ప్రజాప్రతినిధులు లేకపోవడం వల్లనే ఇలా అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇలా జరుగుతుంది. కాబట్టి ఇమీడియట్లీగా దీనిపైన అధికారులు స్పందించి గవర్నమెంట్ స్థలాన్ని కాపాడాల్సిందిగా ఈ సాలూర మండల కేంద్రం నుంచి ప్రజలు కోరుతా ఉన్నారు. గవర్నమెంట్ స్థలము కబ్జాలకు గురి అయితే మరి కాలువలు కానీ డ్రైనేజీలు కానీ ఏ విధంగా తీస్తే మరి జనాలకు అర్థం కాని పరిస్థితులలో ఉంది. కాబట్టి అధికారులు దీని మీద స్పందించి మరి డ్రైనేజీలు తీస్తేనే కాలువ ద్వారా నీళ్ళు పోతుంది, లేకపోతే ప్రజలకు ఇబ్బంది కలిగి నీళ్ళు ఇంట్లో వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ వర్షాకాలం వచ్చే పరిస్థితి ఉంది. దీని మీద అధికారులు స్పందించి ఎవరైతే కబ్జా చేసిరో వాళ్ళని ఇమీడియట్లీ చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.